Hello hi, welcome to my channel. ఈరోజు జున్ను అయితే వండుకుంటున్నానండి. దానికి కావాల్సినవి ముందుగా బెల్లం అయితే కోరుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఒక గ్లాస్ పాలు అయితే వేసుకున్నాను కరుగుతుందని. నేను తీసుకున్న జున్ను పాలు క్వాంటిటీకి 1 లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాను. లీటర్ పచ్చి పాలేనండి వేసుకున్నాను. దాంట్లోకి జున్ను పాలు అయితే ఫ్రెష్ పాలండి వేసుకున్నాను. నేను మిరియాలు యాలక్కాయలు మిక్సీ అయితే పట్టుకున్నాను. ఆ పౌడర్ను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకున్నాను. మన స్వీట్ సరిపోతుందండి. 1 లీటర్ పాలకి ఒక 150 గ్రాముల బెల్లం అయితే సరిపోతుంది. కరెంట్ కుక్కర్లో అయితే కొంచెం వాటర్ పోసుకుని మనం రైస్ పెట్టుకున్నట్టు ఇలా పెట్టుకోవాలి. పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు చూసుకోవాలండి. 20 నిమిషాల తర్వాత మళ్ళీ రెడీ అయిపోయి ఉంటుంది. మనం తీసి చూసుకుంటే 20 నిమిషాలు అయిపోయింది, రెడీ అయితే అయిపోయింది జున్ను. మనం చాకు పెట్టుకుని అలా నొక్కి చూసుకుంటే దీనికి పాల్లా రాకపోతే రెడీ అయినట్లండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. బాయ్.